అంటే మీరు ఏంటంటే ప్రపంచానికి మనకి ఏంటో ఏదో ఒకటి చేయాలి పెద్దలు కంటే చేస్తారు కదా మేడం అది చాలా ఇష్టం నాకు అమ్మా మీరు డైరెక్ట్ గా చేస్తారు మేము ఇండైరెక్ట్ గా చేస్తాము మీ సర్వీసెస్ కూడా శ్రీమంతం చేశారు మేడం అయ్యోయో బాగుంది ఏం లేదు చాలా మంచి పని చేశావు ఆ రోజు అందరూ కూడా ఒకటి ఏంటంటే మన పోలీస్ ప్రైడ్ పెరిగింది అవి మనకు చిన్న పిన్ పనులను అనిపించవచ్చు కానీ ఆ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది ఈరోజు ఆ పోలీస్ మీద ఆ నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను ఏ పోలీసుల గురించి అయినా చట్టగానే మాట్లాడతారు కానీ మా పోలీసు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్తా వెరీ గుడ్ అమ్మా కంగ్రాచులేషన్స్ అందరూ కూడా చక్కగా నీ పనితనాన్ని మెచ్చుకున్నారు అవకరోస్ చూసుకొని నేను అటువైపు వచ్చినప్పుడు లేకపోతే నేను అటువైపు వచ్చినప్పుడు ఇప్పుడు రామ్మా ఒకసారి నలాగా అయ్యయ్యో నీ కొడుకుని తీసుకుని రా నీ కొడుకుని తీసుకుని రా నీకు వస్తానా మేడం ఫ్యామిలీ రా రామా రామా ఒకసారి ఏం చేస్తుంటారు మీ మీ ఆయన ఏం చేస్తుంటారు డిపార్ట్మెంటే కానిస్టేబుల్ మేడం ఆయన పల్నాడు లో చేస్తున్నారు డిస్ట్రిక్ట్ నాగార్జున సాగర్ చేస్తున్నారు మేడం తప్పకుండా ఇద్దరు నేనే మిమ్మల్ని కలవడానికి చాలా సార్లు ట్రై చేశాను మేడం స్పోజ్ కోసం అనేసి చాలా సార్లు వచ్చాము పిక్ కోసం తప్పకుండా ట్వంటీ సెకండ్ నేను విజయవాడలో ఉంటానమ్మా వీలైతే రండి ఆ రోజు రాకే